జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయులు రోడ్డు ఎక్కడానికి కనీసం 2 ఏళ్ల టైం అన్నా పట్టిందేమో. ఇప్పుడు కూటమి సర్కార్ చంద్రబాబు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చి కనీసం సంవత్సరం కూడా పూర్తి కాకముందే పంతులు రోడ్డు ఎక్కుతూ ఉన్నారు. ఈరోజు ఇప్పటికే ప్రభుత్వంతో చర్చలు సంప్రదింపులు అయ్యాయి. వాళ్ళు ఖరాఖండిగా చెప్పారు, వేరే వాళ్ళు చర్చలకు పిలిస్తే మేము రాం, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి చర్చలకు పిలిస్తేనే వస్తామని. సరే, 2 రోజుల కిందట చర్చలు అయితే జరిగాయి. ఆ చర్చలు విఫలమయ్యాయి. దాదాపు 19 అంశాలేమో టీచర్లు ప్రభుత్వానికి వాళ్ళ ఇష్యూస్ మీద రిప్రజెంటేషన్ అంటే డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి ఇచ్చారట. అందులో ఏవో కొన్ని కొన్ని పరిష్కరించినా అవి పెద్దగా పరిగణలోకి తీసుకునేటివి కాదు. కీలకమైనటువంటి సమస్యలు అలాగే ఉండిపోయాయి అని మొత్తం మీద పంతులు అయితే రోడ్డు ఎక్కుతూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంస్కరణల ద్వారా విద్యారంగం కుదేలైపోతుంది అని, ప్రభుత్వ బడులు నిర్వీర్యమవుతాయి అని అండ్ చాలా మోడల్ ప్రాథమిక పాఠశాల ప్రిన్సిపల్గా ఎస్జిటీలను నియమించడం మీద చాలా ఏదో కొద్ది మందికి మాత్రమే ఎస్జిటీలకు ప్రమోషన్ ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఇవ్వకపోవడం మీద చాలా సమస్యలు ఉన్నాయి వాళ్ళవేవో. వీటన్నిటి మీద వాళ్ళు రోడ్డు ఎక్కుతూ ఉన్నారు. ఈరోజు ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఉమ్మడి జిల్లాల డిఈఓ ఆఫీసుల దగ్గర నిరసనలు జరపాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రారంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. నెక్స్ట్ ఇంక ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. టీచర్లు, ఉద్యోగులు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఏదో సమస్య అయితే రాబోతూ ఉంటుంది, వాళ్ళు రోడ్లు ఎక్కడం అయితే వెళ్తూ ఉంటుంది. అదే జగన్ గారు ఉన్నప్పుడు కనీసం 2 ఏళ్ళన్నా పట్టిందేమో, వీళ్ళు సంవత్సరం తిరక్కముందే రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. అండ్ మోరోవర్ ఉపాధ్యాయులు, ఉద్యోగులు జగన్ సర్కార్కి చాలా వ్యతిరేకంగా గట్టిగానే ఫైట్ చేశారు అప్పుడు. ఇంట్రెస్టింగ్ ఏంది అంటే మాకు టైంకి జీతాలు ఇవ్వలే, జగన్ జీతాలు ఇవ్వలే అని రకరకాలు అన్నారు. కానీ ఏ ఒక్క ఉద్యోగికి కూడా ఒక నెల జీతం పెండింగ్లో పెట్టిపోయాడు జగన్ అని తనను అంత ద్వేషించే ఇప్పటి పాలకులు, పాలకపక్ష మీడియా కూడా చెప్పలేదు. అంటే ప్రతి నెల ఏమీ పెండింగ్లో లేకుండా అందరికీగానే టైంకి జీతాలు ఇచ్చుకుంటూ వచ్చారు. టైంకి ఇన్ the sense ఇప్పుడు ఎప్పుడు ఇస్తున్నారు? కొందరికి 1వ తేదీ, కొందరికి 5వ తేదీ, కొందరికి 10వ తేదీ, కొందరికి 15వ తేదీ. కాంట్రాక్ట్ వాళ్ళకైతే అసలు ఇంకెప్పటికో 6-7 నెలలకి కానీ జీతాలు ఇస్తలేరు. ఇంకా అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు జీతాల పరంగా ఇప్పుడు ఒకటే విధంగానే ఉంది.
ఒక రకంగా చెప్పాలి అంటే అప్పటి ప్రభుత్వం విద్యాపరంగా తీసుకున్న చాలా నిర్ణయాలు నిజంగానే ఆ నిర్ణయాల్లో భాగస్వాములు అవ్వడం ద్వారా ప్రభుత్వ ఉపాధ్యాయుల గౌరవం కూడా సమాజంలో చాలా పెరుగుతూ వచ్చేది. సరే, వాళ్ళు ఏదో కారణంతో కానివ్వండి జగన్ గారికి అయితే వ్యతిరేకంగా పనిచేశారు, తీవ్రంగా నిరసించారు. సీన్ కట్ చేస్తే సంవత్సరం తిరగకముందే మళ్ళీ ఈరోజు రోడ్ల మీదకి రావాల్సి వచ్చే పరిస్థితి ఉంది. చూడాలి, ఉపాధ్యాయులు ఉద్యోగ వర్గాల్లో చంద్రబాబు గారి సర్కార్ మీద చాలా వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఆ వ్యతిరేకత పెరిగి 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 పెద్దదవుతుందా, లేకుంటే ఆ వ్యతిరేకత సర్కార్ ఏమైనా ముందే లేకుండా చేసుకుంటుందా చూడాలి.